నాయస్సీలు నాయస్సీలు అంటూ చెప్పుకుంటూ అధికారంలోకి వచ్చిన తర్వాత దళితులను బలి తీసుకున్న దుర్మార్గ పాలకుడు జగన్ రెడ్డి అని kamalapuram TDP Incharge Putha Narasimha Reddy మండిపడ్డారు. చింతకొమ్మదిన్నె మండలంలో నిర్వహించిన బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీ కార్యక్రమంలో భాగంగా పలు గ్రామాలలో హరిజనవాడల్లో పర్యటించిన putha narasimha reddy TDP అధికారంలోకి రాగానే దళితులకు రక్షణతో పాటు అనేక సంక్షేమ కార్యక్రమాలు అమలు చేస్తుందని హామీ ఇచ్చారు. మరో 2.5 నెలల్లో ఏపీలో అసెంబ్లీ ఎన్నికలు జరగనున్న నేపథ్యంలో టీడీపీ రాష్ట్ర ఉపాధ్యక్షులు kamalapuram TDP Incharge Putha Narasimha Reddy దూకుడు పెంచారు. తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీ కార్యక్రమంలో భాగంగా kamalapuram నియోజకవర్గం అంతటా విస్తృతంగా పర్యటిస్తున్న పుత్తా నరసింహారెడ్డికి గ్రామ గ్రామాన ప్రజలు బ్రహ్మరథం పడుతున్నారు. తాజాగా చింతకొమ్మదిన్నె మండలం గోపాలపురం, రసూల్పల్లె గ్రామాలలోని హరిజనవాడల్లో నిర్వహించిన బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీ కార్యక్రమంలో పాల్గొన్న పుత్తా నరసింహారెడ్డికి స్థానిక టీడీపీ నాయకులు, కార్యకర్తలు, దళితులు ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా ఇంటింటికి తిరుగుతూ టీడీపీ అధికారంలోకి రాగానే అన్ని వర్గాల ప్రజలకు 6 గ్యారంటీ పథకాలు అమలు చేసి అండగా ఉంటుందని భరోసా ఇచ్చారు. అనంతరం ప్రజావేదికగా పుత్తా ప్రసంగిస్తూ 4.5 ఏళ్లలో YCP పాలనలో 6,000 మంది దళితులపై దాడులు జరిగాయని, నందిగామలో శ్యామ్ కుమార్ పై మూత్రం పోసి అవమానించిన వారిపై చర్యలు లేవు అని, కాకినాడలో దళిత డ్రైవర్ సుబ్రహ్మణ్యంను కిరాతకంగా హత్య చేసి డోర్ డెలివరీ చేసిన ఎమ్మెల్సీ అనంతబాబును ముఖ్యమంత్రి వెంటేసుకుని తిరుగుతున్నాడు. అది జగన్ కు దళితుల పట్ల చిత్తశుద్ధి అంటూ మండిపడ్డారు. ఎస్సీ కార్పొరేషన్ల నిర్వీర్యం చేసిన దళిత ద్రోహి జగన్ రెడ్డి అంటూ ధ్వజమెత్తారు. టీడీపీ అధికారంలోకి రాగానే దళితుల రక్షణ కోసం ఉద్దేశించి ఎస్సీ ఎస్టీ యాక్ట్ను పకడ్బందీగా అమలు చేస్తామని తెలిపారు.
వల్ల మీకు ఏమేమి జరిగింది, మీరు ఎట్ట మోసపోయినారని చెప్పడం కోసం వచ్చినారు. మీరు ఎట్ట మోసపోయినారు? జగన్ మావాడు, మా క్రిస్టియను, లేకుంటే మా కడపోడు అని అనుకున్నారు. నవరత్నాలు పెడతామన్నాడు. రత్నం ఎట్టుంటుందో చూస్తామని ఒకసారి ఆ రత్నం 9 రకాలు రాకుండా ఒక రత్నం ఏమన్నా తెచ్చుకున్నాంలే అనుకున్నారు. నీ రత్నం నీ దగ్గర ఉండే చెవుకోమలు కూడా పోతున్నాయి రేటు పెరిగిన దానికి, మీకు ఇంత ఖర్చులకు ఎన్నిటికీ. అప్పుడు పప్పు ఉప్పు ఎంత ఉంది, ఈరోజు పప్పు ఉప్పు ఎంత ఉంది? ఇంకా మీ కరెంటు ఛార్జీ మీరు కట్టడంలో ఎస్సీలు కట్టక కొదమ అన్ని కులాలు కడతా ఉన్నాయి, వాళ్ళకి ఎన్ని రేట్లు పెరిగినాయి.
ఈ కార్యక్రమంలో తాజాగా చింతకొమ్మదిన్నె మండలం పార్టీ అధ్యక్షులు, నాయకులు, కార్యకర్తలు, పుత్తా అభిమానులు పాల్గొన్నారు.